Welcome to I B T V. నెల్లూరులో జలాశయాల్లో సమృద్ధిగా నీటి నిల్వ ఉండటం రైతులకు శుభవార్త. సుమారు వంద టీఎంసీల నీరు సోమశిల, కండలేరు, తెలుగుగంగ ప్రాజెక్టులో ఉందని మంత్రి ఆనం తెలిపారు. రెండవ పంట సాగునీరు అందించడానికి ఈ నీటిని వినియోగిస్తున్నామని, దాదాపు ఆరు లక్షల ఎకరాలకు నీరు అందించామన్నారు. ఒక్క చుక్క నీరు కూడా సముద్రంలో వృధా కాకుండా ప్రతి చుక్కను రైతులు ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. వరి పంటతో పాటు కమర్షియల్ పంటలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. పాత ప్రభుత్వాల నిర్లక్ష్యంతో జరిగిన తప్పిదాలను సరిదిద్దుతూ ప్రాజెక్టులు సమర్థవంతంగా నడిపిస్తున్నామని చెప్పారు. పోలవరం పూర్తయి బొల్లాపల్లి, బనకచర్ల రిజర్వాయర్లకు నీరు చేరితే రాయలసీమలో రెండో పంటకు సమృద్ధిగా నీరు అందుతుందని వివరించారు. చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కృషి వల్లే ఈ ఫలితాలు సాధ్యమయ్యాయని అన్నారు.
కార్యక్రమాన్ని ఇవాళ మీ అందరికీ తెలియజేస్తున్నాం. వృధా నీటిని తగ్గించాం. ఎక్కడ కూడా ఒక్క చిన్న చుక్క నీరు వృధా కాకూడదని ప్రతి నీటి చుక్క ఆ యొక్క భూమికే చేరాలి, అందులో పంటలు పండాలి, రైతులు ఆరోగ్యవంతంగా వాళ్ళ యొక్క ఆనందోత్సాహాల్లో ఆ కుటుంబం ఉండాలి అని చెప్పి కోరుకున్న కూటమి ప్రభుత్వం ఇవాళ ఇంత పెద్ద ఎత్తున నీటిని విడుదల చేసి నిలుపు కూడా చేసుకోగలిగాం. అయితే ఇవాళ మన ప్రభుత్వం రైతాంగానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉంది, నీరు ఉంది కదా అని విచ్చలవిడిగా నీటిని వృధా చేసుకోవద్దు. ఇవాళ నీరు అనేటువంటిది భగవంతుడు సృష్టిలో భాగం. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని అడ్డుకట్టలు వేసినా, ఎన్ని నదీ ప్రవాహాలకి బ్యారేజీలు కట్టినా, ప్రాజెక్టులు కట్టినా చివరికి ప్రతి నీటి బొట్టు ప్రతి మనిషి గొంతు తడపడానికి, ప్రతి సెంటు భూమి తడవడానికి ఉపయోగపెట్టాలి. వృధాగా సముద్రంలోకి జలాలను విడుదల చేసే పరిస్థితి రాకూడదనేదే ఈరోజు మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. రైతాంగానికి కూడా విజ్ఞప్తి చేసేది, జాగ్రత్తగా వాడుకోండి, ప్రతి నీటి బొట్టును ఒడిసిపట్టండి, మీ భూముల్లో మంచి పంటలను పండించండి. ఇవాళ ఒక అడుగు ముందుకేస్తూ ఉంది మన ప్రభుత్వం. కేవలం ఒక్క వరి పంట మీదనే రైతాంగం అంతా ఆధారపడితే ఆ వరి పంటకు కూడా ధరలు తగ్గుముఖం పడుతూ ఉన్నాయి. పండించినటువంటి పంటకి పెట్టినటువంటి ఖర్చులకి ఈరోజు ఖర్చులు